హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను మునక్కాయ పప్పు చేస్తున్నానండి. దానికోసం ముందుగానే మునక్కాయలు ఉడకబెట్టుకున్నాను. పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి అవన్నీ. ఇంకా ఇది యాజ్ యూజువల్గా కందిపప్పు మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న కందిపప్పులో ఆనియన్స్, మిర్చి, టమోటాసు, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలండి. ఇది నార్మల్ పప్పులాగానే అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇదేం టఫ్ ఏం కాదు. మనకు ఉప్పు కూడా సరిపడంత వేసుకోండి. నేనైతే ఈసారి కొంచెం ఎక్కువే వేసుకున్నాను. Why because ఇది దీంతో ఉప్పుతోనే ఎక్కువ రిలేటెడ్ అనమాట. I mean కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మీరు మునక్కాయలు ఉడకబెట్టుకుంటారు కదా, అప్పుడు వేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. అంటే అప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం లాగా. నేను అప్పుడు ఉడకబెట్టినప్పుడు జస్ట్ పించ్ ఆఫ్ వేసుకున్నాను అందుకు. తర్వాత ఇంకా నేను మునక్కాయల్లో ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ నీళ్ళే మంచిగా టేస్ట్ ఉంటాయి కదా, మస్ట్ అండ్ should ఆ నీళ్ళే వాడుకోవాలి కదా మనం. సో అంటే మిగతా కూరగాయలను బట్టి చెప్తున్నాను, దీంట్లో కూడా అంతే అనమాట. ఇంకా యాజ్ యూజువల్గా స్టవ్ మీద పెట్టేసి విజిల్ వచ్చేంత వరకు నేనైతే త్రీ విజిల్స్ అయితే వేపించానండి. తర్వాత ఎనుపుకోవాలి నీట్గా, మంచిగా ఎనిపేసేసుకోవాలా. ఎనిపేసుకున్న తర్వాత అందులో ఈ మునక్కాయలు ఉంటాయి కదా, ఈ మునక్కాయలన్నీ వేసేసుకోవాలా. నేను చింతపండు ఎందుకు లాస్ట్లో యాడ్ చేస్తున్నానంటే, ఇది ముందే వేసుకొని మనం కుక్కర్లో పెట్టుకున్నామంటే కందిపప్పు ఉడకదనమాట. అందుకని చెప్పేసి లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం ఒక తొడిమెల తొడిమంత వేసేసినాను. అంటే చింతపండు తొక్కు ఒక తొక్కు అయితే వేస్తాను, అంటే అంతో ఎంతో ఉంటే ఫ్లేవర్ ఇంకా బాగా తెలుస్తుందని పూర్తిగా వేయకుండా ఇలా మునక్కాయలన్నీ దాంట్లో యాడ్ చేసుకోవాలండి. దాన్ని ఎక్కువ స్మాష్ చేయకూడదు, ఊరికే కలిసేలాగా నేను దాంతోనే తిప్పుతున్నాను. మీరైతే పప్పుది గెరిట ఉంటుంది కదా, దాంతో తిప్పేసుకోండి. మునక్కాయలు అయితే చిదమకుండా నీట్గా తిప్పేసుకోండి. తర్వాత ఇంకా మామూలుగా మనం కందిపప్పుకు పోపు పెట్టుకుంటాం కదా నార్మల్ పప్పు చేసుకునేటప్పుడు, అలాగే పోపు పెట్టుకోవాలా. ఇంకా దీంట్లో మేము ఆనియన్స్, తర్వాత తెల్లగడ్డలు, జీలకర్ర, ఆవాలు, నా దగ్గర అయితే కరివేపాకు లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇంకా ఎండుమిర్చి అవి కూడా వేసుకున్నానండి. అంతా మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో వేసేసుకోండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది మునక్కాయ పప్పు. ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎవరికైనా ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ నాకు తె నాకు తెలిసినంత వరకు ఈ పప్పు గురించి తెలియదు. అందరూ సాంబార్ చేసుకునే వాళ్ళని చూశాను, తర్వాత పులుసు చేసుకునే వాళ్ళను, I mean పులుసు అంటే మా భాషలో పులుసు, మీ దాంట్లో కర్రీ అంటారు కదా, కర్రీ. ఆ తర్వాత ఫ్రై, వేపుడు కూడా చేసుకోవడం చూశాను తప్ప నేను ఇలా చేసుకోవడం నేను ఎవరినైతే చూడలేదు. సో ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు అయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. Why because ఇది అంత బాగుంటుంది, ఎక్కడ లేని టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ మనకు మునక్కాయలు అంటే ముందు నుంచే టేస్ట్ కదా. సో ఇంకా కందిపప్పుతో కాంబినేషన్ ఇట్లా క్లోజ్గా అంటే దగ్గరికి పోయే కందిపప్పుతో కాంబినేషన్ ఇంకా చాలా బాగుంటుంది. నీళ్ళ నీళ్ళ కాకుండా సాంబార్లా కాకుండా ఇలా నేనైతే చూడండి ఇంకా యాడ్ అయితే చేసేసాను. మీరు మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెరీ షూర్ నేనైతే చేస్తాను. ఇంకా కొత్త కొత్తవి ఏమైనా వంటలు కావాలంటే కూడా కామెంట్ చేయండి. Why because అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా, సో అందుకనే అనమాట. ఇంకా ఇవాళ మీ ఇంట్లో ఏంటి స్పెషల్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share, subscribe. Thank you.